Hi friends, welcome back to my channel Smart Nowshad. ఎలా ఉన్నారు మీరందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ప్రజెంట్ ఈ వీడియో వచ్చేసి 8th మంత్లో నాకు షుగర్ టెస్ట్ అవన్నీ ఇచ్చారనమాట. వాటి కోసం అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి హాస్పిటల్కి వెళ్తే 7:30 ఆర్ 8:30 అయిందనమాట. ప్రిస్క్రిప్షన్ మిస్ అయిపోయింది. మళ్ళీ డాక్టర్కి కాల్ చేసి డాక్టర్ ఫోన్లో వాళ్ళకి, ల్యాబ్ వాళ్ళకి ఏం టెస్టులు చేయాలి ఏంటి అనేది వాళ్ళకి చెప్పి అట్లా కొంచెం డిలే అయింది. 8:30కి అట్లా నాకు గ్లూకోజ్ ఇచ్చారు. ఇది ఆరెంజ్ ఫ్లేవర్, అస్సలు చండాలంగా ఉందన్నమాట. అది తాగేసిన తర్వాత ఒక 10 మినిట్స్ కూర్చోండి, వామిటింగ్ అవుతుందేమో అని చెప్పారు. నేను స్లోగా స్లోగా తాగాను. గ్లూకోజే ఇష్టం ఉండదు, దాంట్లో ఇది ఆరెంజ్ ఫ్లేవర్ కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. అది తీసుకున్న తర్వాత 1 అవర్కి అనుకుంటాను, 1 అవర్కి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి. ఇంటికి అక్కడికి 20 మినిట్స్ పడుతుంది, 40 మినిట్స్ వెళ్ళడానికి రావడానికి. అది ఆలోచించుకోకుండా నేను సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. ట్రాఫిక్ జామ్లో స్టక్ అయిపోయి 40 మినిట్స్ లేట్గా వచ్చాను. వాళ్ళు అన్నారు 40 మినిట్స్ లేట్ అయ్యింది, 10 to 15 minutes అయితే ఎట్లాగొట్లా చేసేవాళ్ళము, 40 మినిట్స్ లేట్ అయింది, డాక్టర్తో మాట్లాడే చేయాలని చెప్పి అప్పటికప్పుడు కాల్ చేసి వాళ్ళు డాక్టర్తో మాట్లాడి పర్లేదు తీసుకోండి ఏం కాదని చెప్పారు. అప్పుడు బ్లడ్ శాంపిల్స్ అవన్నీ తీసుకున్నారు. ఈ హాస్పిటల్ వచ్చేసి cloud9 అనమాట. ఏంటి birthright నుంచి cloud9కి షిఫ్ట్ అయ్యారా అని డౌట్ రావచ్చు. ఎందుకు షిఫ్ట్ అయ్యాను అంటే నేను అనితారావు మ్యామ్ దగ్గర చూపించుకుంటున్నాను. అనితారావు మ్యామ్ birthright ఉండేవాళ్ళు. birthright నుంచి ఆవిడ cloud9కి షిఫ్ట్ అయ్యారనమాట. నాకు లాస్ట్ కన్సల్టేషన్కి వెళ్ళినప్పుడు మ్యామ్ చెప్పారు cloud9కి వెళ్తున్నాను ఇట్లా అని చెప్పేసి నెంబర్ ఇచ్చారు. ఇంకా cloud9లోనే నేను కూడా షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫాలో అప్ చేస్తుంది అనితారావు మ్యామే కాబట్టి ఇంకా ఆవిడ దగ్గరే చూపించుకోవాల్సి వస్తుంది కాబట్టి ఫస్ట్ నుంచి నా కేసు మొత్తం తనకు డీటెయిల్గా తెలుసు కాబట్టి ఇంకా అక్కడికే వెళ్తున్నాను.
ఇదే రీజన్ నేను birthright to cloud9కి ఎందుకు షిఫ్ట్ అయ్యాను అనేసి. డాక్టర్ చేంజ్ అయ్యారు, అందుకోసమని నేను కూడా చేంజ్ అయ్యాను. ఇక్కడ వచ్చేసి బ్లడ్ షుగర్ టెస్ట్కి బ్లడ్ తీసుకుంటున్నారు. మనం ఎన్ని ఇంజెక్షన్లు గుచ్చుకున్నా కానివ్వండి, ఆ భయం అనేది మనకు పోదనమాట. అట్లానే నొప్పి ఉంటుంది, ఇంజెక్షన్స్, ఆ పెయిన్, ఆ ఫోబియా అనేది అట్లానే ఉండిపోతుంది. ఒక 3 or 4 bottles తీసుకుంది తను. అది డైరెక్ట్గా గుచ్చడం, దాంట్లో నిండిపోతుంది, అది తీసేయడము.
మంచిగా వాసిందనమాట. అది నెక్స్ట్. తర్వాత ఇక్కడ నాకు బ్రేక్ఫాస్ట్కి చాలా లేట్ అయిపోయింది. 10, 10:30 అట్లా అయింది. వీళ్ళు ఇచ్చిన గ్లూకోజ్ వాటర్ అండ్ మామూలు వాటరే తాగాను. అప్పటికే బాడీ మొత్తం డిహైడ్రేట్ అయిపోయి ఎట్లాగో మనకి అనిపిస్తుంది కదా, ఇంకా కళ్ళు తిరగడం అట్లా స్టార్ట్ అయిపోయిందనమాట నాకు. ఇమీడియట్గా ఈ బ్లడ్ శాంపుల్స్ ఇచ్చేసి క్యాఫ్టేరియాకి వెళ్ళిపోయాను. క్యాఫ్టేరియాకి వెళ్ళిపోయి ఫుడ్ నేను ఇంటి దగ్గర నుంచే మా మమ్మీ దోశలు వేసి ఇచ్చింది. దోశలు పచ్చడి అవి తీసుకొని వెళ్ళి మంచిగా తిన్నాను. ఇమీడియట్గా తిన్న వెంటనే కళ్ళు తిరిగి ఆ బెంచ్ మీదే పడుకున్నాను అనమాట. ఆ బెంచ్ మీద పడుకొని మా సిస్టర్ వచ్చింది, తను మా సిస్టర్ నేను వస్తా హాస్పిటల్కి అని చెప్పేప్పుడు నేను మా సిస్టర్ వచ్చాము. ఫుల్ స్వెట్టింగ్ స్టార్ట్ అయిపోయి ఇంకా అక్కడే పడిపోయాను. అప్పుడు నోరు మొత్తం ఏదైనా కొంచెం చేదుగా స్వీట్గా అట్లా తినాలనిపించింది. అది తింటే కానీ లేయనేమో అన్నట్టు అలాంటి క్రేవింగ్స్ వచ్చాయన్నమాట. ఎందుకు వచ్చాయంటే కింద వెళ్ళేటప్పుడు ఒక మఫిన్స్ అంటే కప్ కేక్స్ లాంటివి అవి చూశాను, చాక్లెట్ కప్ కేక్స్. అవి చూసిన తర్వాత అట్లా అనిపించుండొచ్చు. తర్వాత అట్లా పడిపోయిన తర్వాత కొంచెం స్ట్రెంగ్త్ వచ్చిన తర్వాత వాటర్ అవి తాగేసి మళ్ళీ కిందికి వచ్చేసి అవి తిన్నాను. ఈ బ్లడ్ శాంపిల్స్ అన్నీ వచ్చేసి నార్మలే వచ్చాయి. నార్మల్ అన్ని లెవెల్స్ నార్మలే ఉన్నాయి, ఏం లేదు. All are normal reports. ఇది వచ్చేసి క్యాఫ్టేరియా అనమాట. పైన టెర్రస్ మీద ఉంటుంది క్యాఫ్టేరియా. మంచిగా నీట్గా ఫుడ్ కూడా పర్లేదు ఇక్కడ, టీ కానివ్వండి ఫుడ్ కానివ్వండి. నేను నా 8th మంత్లో ఏంటంటే 7 మంత్స్ దాకా ఏం తినేదే లేదనమాట. 8th మంత్కి వచ్చిన తర్వాత మెడిసిన్స్ కొన్ని మార్చారు. కొన్ని మార్చిన తర్వాత అప్పటి నుంచి నాకు ఫుడ్ ఆకలి అనేది నాకు చాలా ఎక్కువ అయిపోయింది. మంచిగా తినేదాన్ని. ఐస్ క్రీమ్, స్వీట్స్ ఎక్కువ తినేదాన్ని. Sweets, ice creams, daily one ice cream తినేదాన్ని. నాకు తెలియకుండానే ఇట్లా తినేసేదాన్ని అనమాట. ఫుడ్ కానివ్వండి, ఫుడ్ ఎక్కువ తినేదాన్ని. ఐస్ క్రీమ్స్, స్వీట్స్ ఇలాంటివి ఎక్కువ తినేదాన్ని. కేక్స్ ఇవి వీటి వల్ల ఏంటంటే 1 మంత్లో 6 kgs weight gain అయ్యాను అనమాట. ఓవర్ వెయిట్ గెయిన్ అనమాట. ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చెయ్యొద్దు. నేను చేసిన మిస్టేక్ అదే. తినక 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 తినాలి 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 అని డాక్టర్స్ చెప్పి చెప్పి ఫైనల్గా 8th మంత్కి వచ్చేసరికి ఓవర్ వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట.
ఇంకా అప్పటి నుంచి ఫుడ్ తగ్గించాలి, ఫుడ్ తగ్గించాలి, స్వీట్స్ తినకూడదని చెప్పి డాక్టర్ కంట్రోల్ చేస్తూ వచ్చారు. అండ్ ముందుగా చెప్పినట్టు కళ్ళు తిరిగి పడిపోయాను. ఏదైనా తినాలనిపించింది అన్నాను కదా, ఇవే ఆ మఫిన్స్ అనమాట. ఆ రోజు అసలు ఎంత టేస్టీగా అనిపించాయి. అది తిన్న తర్వాతనే నాకు కొంచెం ఎనర్జీ వచ్చింది. మొత్తం తినేసి కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని వెయిటల్స్ అవన్నీ చెక్ చేసుకున్నాము. ఆ రోజు ఏమైందంటే మ్యామ్కి ఒక అర్జెంట్ కేస్ ఒకటి డెలివరీ చేయాల్సి వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పి మా అపాయింట్మెంట్స్ అన్నీ డిలే అయిపోయాయి. 1 o'clock అట్లా వస్తానన్నారు, 1 or 2 అవుతుందన్నారు. అందుకోసం అని చెప్పి ఫుడ్ తినేసి రండి అన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళి వచ్చేసరికి మా పని అయిపోతుందని హాస్పిటల్ కొంచెం దగ్గరలో నందనా ప్యాలెస్ అని ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. అక్కడికి నేను మా సిస్టర్ వెళ్ళి ఒక ఆంధ్ర మీల్స్ అయితే తీసుకున్నాము. ఎన్ని వెరైటీస్ ఉన్నా నేను తిన్నది ఒక పప్పుతోనే. మంచిగా తినేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాము. డాక్టర్ వచ్చేసి మొత్తం నార్మల్గానే ఉంది అని చెప్పారు. ఇంటికి వచ్చేసేసరికి నా ఇంజెక్షన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ 1 మంత్ నా ఇంజెక్షన్స్ అనమాట. అవన్నీ నేను సర్దుకుంటూ ఉన్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching friends.